నమస్తే, welcome to my channel. ఈరోజు నేను chicken fry చేస్తున్నా. హాఫ్ కేజీ ప్యాన్ పెట్టుకున్నా, స్టవ్ అంటు పెట్టుకున్నా, ఆయిల్ పోస్తున్నా. కొంచెం chicken fry కాబట్టి నూనె ఎక్కువనే పడుతుంది. రెండు పావులు, రెండు మీద కొంచెం పోసిన, వేడెక్కాలి. ఒక గడ్డ ఎల్లిపాయలు పొట్టు తీసి ఒక ఐదు లవంగాలు వేసి దంచిన. నూనె వేడెక్కింది, నూనె వేసిన. ఒక ఉల్లిగడ్డ కోసుకున్న, పెద్ద ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ ముక్కలు ఒకసారి కలపాలి. గోల్డ్ కలర్ వచ్చేదాకా కలపాలి.
ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, పెరుగు వేసి మిక్స్ చేసి ఒక నైట్ మ్యారినేట్ చేసాం.
ఉల్లిపాయలు వేగినవి, ఇవి వేయాలి. చికెన్ కలిపెట్టిన అర్ధ కిలో అర్ధ కిలో చికెన్ పీసెస్ అన్నీ ఇందులో వేసుకోవాలి.
ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో మ్యారినేట్ అయింది.
ఒక నైట్ మొత్తం పెట్టిన ఫ్రిడ్జ్లో, ఇప్పుడు తీసినాము.
ఇలా చేస్తే చికెన్ చాలా సాఫ్ట్గా వస్తుంది,
టేస్ట్గా సాఫ్ట్గా చాలా బాగుంటుంది.
జ్యూసీ, వాటర్ పోయాల్సిన అవసరం లేదు.
వాటర్ పోయొద్దు.
ఒక టూ మినిట్స్ ఇలానే ఉంచి దాని తర్వాత కలుపుదాం. అయిపోతూ ఉంటుంది.
భలే టేస్ట్గా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా అనిపిస్తుంది. బాగా నూనె అవుతుంది అనుకోవద్దు. మళ్ళీ తర్వాత మన పీసెస్ వేగిన కొద్దీ అందులోకి నూనె వెళ్ళిపోతుంది. భలే టేస్ట్గా ఉంటుంది. మగపిల్లలు అయితే అప్పటిదప్పుడు చేసుకోవచ్చు, పిల్లలకు స్నాక్స్ లాగా చేసి ఇవ్వచ్చు. భలే టేస్ట్గా ఉంటుంది. ఒకసారి కింద మీద చేద్దాం. స్టవ్ పెద్దగా పెట్టుకోవాలి. ఇట్లా వాటర్ వాటర్ వస్తాయి, వాటర్ వాటర్ వచ్చి ఉడుకుతాయి. నేను అప్పుడు మ్యాగ్నేట్ చేసినప్పుడు ఉప్పు కారం తక్కువ వేసిన, లాస్ట్లో కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి.
కొత్తిమీర ఆకు సన్నగా కోసుకొని శుభ్రంగా కడుక్కొని మళ్ళీ గార్నిష్ చేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర ఆకు వేసుకోవాలి. అది ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది.
Chicken fry ready. Super వాసన వస్తుంది. బా, స్మెల్ సూపర్ ఉంది. టేస్ట్ చూస్తున్నా. ఉప్పు కారం అన్ని. అబ్బా, లొట్టలు వేసుకుని తినొచ్చు, అట్టి ముక్కలు తినొచ్చు, భలే టేస్ట్ ఉంది. Chicken fry ready. Please like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.